హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఇరవై ఒకటవ విడత పీఎం కిసాన్ నిధుల కోసం ఎదురు చూస్తున్నటువంటి లబ్ధిదారులు, అదేవిధంగా ఇరవైవ విడత ఇంకా పడలేదు అని చెప్పేసి బాధపడుతున్నటువంటి రైతన్నలంతా కూడా ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు కంటిన్యూ చేయండి. మీకు సంబంధించినటువంటి ముఖ్యమైన విషయాలని నేను మీకు ఈ వీడియోలో అందించడం జరుగుతుంది. ఇక్కడ ఒక వీడియోలో మూడు ఆప్షన్స్ని అయితే నేను మీకు చూపిస్తాను. ఈ మూడు ఆప్షన్స్ ఎనేబుల్ ఉన్నటువంటి వారికి మాత్రమే ఇప్పుడు వచ్చినటువంటి ఇరవైవ విడత నిధులు, అదేవిధంగా ఫ్యూచర్లో రాబోయేటటువంటి ఇరవై ఒకటవ విడత నిధులు కూడా పడేటటువంటి అవకాశం అయితే ఉంది. ఇక్కడ ఏ ఒక్క ఆప్షన్ అనేది మీకు ఎనేబుల్ లేకుండా డిసేబుల్ అయి ఉందో ఆ ఆప్షన్ని గమనించి మీరు మీ యొక్క సంబంధిత అధికారికి ఎవరికి ఏ విధమైనటువంటి పత్రాలని ఇవ్వాలి అని చెప్పేసినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ని కూడా నేను మీకోసం అందించడం జరుగుతుంది. ఈ యొక్క ఆప్షన్స్ని కూడా ఏ విధంగా చెక్ చేసుకోవాలి, ఏ విధంగా మన మొబైల్ ఫోన్లోనే స్టేటస్ చెక్ చేసుకోవాలి అనేటటువంటి విషయాలని కూడా నేను ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేయడం అయితే జరుగుతుంది. పూర్తిగా వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు కంటిన్యూ చేయండి. మొదటిసారి కనుక మీరు మన ఛానల్ని చూస్తున్నట్టయితే ఇలాంటి లేటెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా పక్కనున్నటువంటి బెల్ ఐకాన్ పైన ట్యాప్ చేసి ఆల్ అని సెలెక్ట్ చేసుకుంటారని కోరుకుంటున్నాను. ఇలాంటి లేటెస్ట్ వీడియోస్ అన్నీ కూడా మీ వరకైతే రావడం జరుగుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా రైతన్నకి సపోర్ట్ తెలియజేయడానికి జై కిసాన్ అని చెప్పేసి కామెంట్ రూపంలో తెలియజేస్తారు అని చెప్పేసి నేనైతే మనస్ఫూర్తిగా మిమ్మల్ని కోరడం జరుగుతుంది. ఇప్పుడైతే మనం వీడియో టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, ఇక్కడ మీకు కనిపిస్తున్నటువంటి వెబ్ పేజ్ పీఎం కిసాన్కి సంబంధించినటువంటి అఫీషియల్ వెబ్ పేజ్. దీనికి సంబంధించినటువంటి లింక్ని నేను మీకు డిస్క్రిప్షన్లో ఇవ్వడం అయితే జరిగింది. ఆ లింక్ పైన జస్ట్ క్లిక్ చేసినట్టయితే సరిపోతుంది, మీరు ఈ పేజ్కి అయితే రావడం జరుగుతుంది. ఈ విధంగా కిందికి స్క్రోల్ చేసినట్టయితే మీకు ఇక్కడ ఆప్షన్స్ అనేది కనిపిస్తాయి. ఇక్కడ చూడండి, fourth option know your status అని చెప్పేసి మనకైతే ఈ ఆప్షన్ అయితే ఉంది. దీనిపైన టచ్ చేయండి. టచ్ చేయగానే మీకు ఈ విధంగా ఓపెన్ అవ్వడం అయితే జరుగుతుంది. ఇక్కడ ఫస్ట్ ఎంటర్ రిజిస్ట్రేషన్ నెంబర్, ఈ రిజిస్ట్రేషన్ నెంబర్ అనేది మీరు పీఎం కిసాన్కి అప్లై చేసుకున్నప్పుడు ఈ నెంబర్ అయితే ఇవ్వడం జరుగుతుంది. టీఎల్ అని చెప్పేసి ఒక నెంబర్ అనేది స్టార్ట్ అవ్వడం అయితే జరుగుతుంది. ఈ నెంబర్ ద్వారా మీరు మీ యొక్క స్టేటస్ ఏ విడత ఏ బ్యాంకులో పడినాయి అనేటటువంటి పూర్తి స్టేటస్ని అయితే మీరు చెక్ చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. ఒకవేళ ఇక్కడ రిజిస్ట్రేషన్ నెంబర్ కనుక మీ వద్ద లేనట్టయితే నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి, నా దగ్గర రిజిస్ట్రేషన్ నెంబర్ లేదు అని చెప్పేసి. ఎక్కువ కామెంట్స్ కనుక వచ్చినట్టయితే దానికి సంబంధించినటువంటి ఈ యొక్క రిజిస్ట్రేషన్ నెంబర్ అనేది ఏ విధంగా తెలుసుకోవాలి అనేటటువంటి వీడియోను కూడా నేనైతే చేసి పెట్టడం జరుగుతుంది. ఇక్కడ రిజిస్ట్రేషన్ నెంబర్ ఉన్నవారు, అదేవిధంగా లేని వారు కూడా కామెంట్ పెట్టి వీడియోని చివరి వరకు చూడండి. మీకు ఆ రిజిస్ట్రేషన్ నెంబర్ వచ్చిన తర్వాత ఏ విధంగా చూసుకోవాలో ఉపయోగపడుతుంది. ఇక్కడ ఎంటర్ రిజిస్ట్రేషన్ నెంబర్ అని చెప్పేసి ఉంది కదా, ఇక్కడ రిజిస్ట్రేషన్ నెంబర్ని ఎంటర్ చేయండి.
ఫ్రెండ్స్, ఇక్కడ నేను రిజిస్ట్రేషన్ నెంబర్ని ఎంటర్ చేశాను. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి క్యాప్చాని కూడా ఇక్కడ ఎంటర్ చేసి గెట్ ఓటీపీ అని చెప్పేసి ఆప్షన్ ఉంది. ఈ ఆప్షన్ పైన అయితే మీరు క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మీకు ఒక ఓటీపీ అనేది రావడం అయితే జరుగుతుంది. ఆ ఓటీపీని మీరు ఇక్కడనైతే ఎంటర్ చేయవలసి ఉంటుంది. ఇక్కడ చూడొచ్చు, నాకు ఓటీపీ అనేది కూడా వచ్చింది. ఇక్కడ three one zero double seven four నా యొక్క ఓటీపీ ఇక్కడ ఎంటర్ చేయండి. ఈ విధంగా ఓటీపీని ఎంటర్ చేసిన తర్వాత గెట్ డాటా అని చెప్పేసి ఇక్కడ ఉంది కదా, దీనిపైన టచ్ చేయండి. టచ్ చేయగానే మీకు సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్, ఇక్కడ రిజిస్ట్రేషన్ నెంబర్ ఉంది, డేట్ ఆఫ్ రిజిస్ట్రేషన్ నాది రెండు వేల పంతొమ్మిదిలో ఈ యొక్క రిజిస్ట్రేషన్ అనేది చేసుకున్నాను. నేమ్ ఆఫ్ ఫార్మర్ దేవులపల్లి నాగేశ్వర్ నా పేరు. ఇక్కడ నాకు సంబంధించినటువంటి మొబైల్ నెంబర్ కూడా ఉంది. అదేవిధంగా మీరు ఇక్కడ ఏమైనా న్యూ డీటెయిల్స్ అప్డేట్ చేసుకోవాలి అన్నా కూడా ఇక్కడ అప్డేట్ అయితే చేసుకోవడానికి అవకాశం అయితే ఉంది. ఇవన్నీ ఇన్ఫర్మేషన్ కూడా నేను మీకు కొంచెం బ్లర్లో చూపెట్టడం అయితే జరుగుతుంది. ప్రైవసీ డీటెయిల్స్ అన్నీ కూడా చూపెట్టకూడదు కాబట్టి. ఇక్కడ ఎలిజిబిలిటీ స్టేటస్ అని చెప్పేసి ఉంది. ఇక్కడ ఒక యారో మార్క్ అయితే ఉంది. ఈ యారో మార్క్ మీద టచ్ చేయండి. టచ్ చేయగానే మీకు ఈ విధంగా కనిపిస్తుంది కదా. ఇక్కడ చూడండి, నేను మూడు స్టేటస్లు అని చెప్పేసి చెప్పడం జరిగింది కదా. ల్యాండ్ సీడింగ్ అనేది గ్రీన్ టిక్ మార్క్తోని ఎస్ అని చెప్పేసి ఉంది. ఈకేవైసీ స్టేటస్ అనేది గ్రీన్ టిక్ మార్క్తోని ఎస్ అని ఉంది. ఆధార్ బ్యాంక్ అకౌంట్ సీడింగ్ అని చెప్పేసి టిక్ మార్క్తో ఉండడం అయితే జరిగింది. ఈ విధంగా మీకు మూడు స్టేటస్లు టిక్ మార్క్తోని ఎస్ అని ఉన్నట్టయితేనే మీకు ఇరవైవ విడత డబ్బులు కానివ్వండి, ఇంకా తదుపరి వచ్చేటటువంటి ఇరవై ఒకటవ విడత డబ్బులు కానివ్వండి వచ్చేటటువంటి అవకాశం అయితే ఉంది. ఇప్పుడు ఈ ఈ స్టేటస్లు మీకు ఏ విధంగా ఉందో చెక్ చేసుకోండి. మీకు క్లియర్గా ఉన్నట్టయితే మీకైతే డబ్బులు వస్తాయి. క్లియర్గా లేనట్టయితే మీకు ఎక్కడ ప్రాబ్లం ఉందో అక్కడ మీ యొక్క మండలంలో ఉన్నటువంటి అగ్రికల్చర్ ఆఫీసర్ని సంప్రదించండి. ఈ విధంగా ఉంది అని చెప్పేసి ఇక్కడ చూడండి, వ్యూ అకౌంట్ డీటెయిల్స్ అని చెప్పేసి కూడా ఉంది. దీనిపైన టచ్ చేసినట్టయితే మీకు ఏ బ్యాంకులో డబ్బులు పడ్డాయి అనేటటువంటి వివరాలు అయితే ఇక్కడ పొందుపరచడం జరుగుతుంది. ఇక్కడ మనకు ప్రజెంట్ అయితే పంతొమ్మిదవ విడతకి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. ఇంకొక రెండు మూడు రోజుల్లో ఇరవైవ విడత ఇన్స్టాల్మెంట్కి సంబంధించినటువంటి స్టేటస్ అయితే మనకి ఇక్కడ కనిపించడం జరుగుతుంది. ఇక్కడ అకౌంట్ క్రెడిటెడ్, ఏ అకౌంట్లో క్రెడిట్ అయింది, ఏ రోజున క్రెడిట్ అయింది అనేటటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ కూడా ఉండడం అయితే జరిగింది. ఈ విధంగా కిందికి స్క్రోల్ చేసినట్టయితే ఇది ఫ్రెండ్స్, ఈరోజు మనం పిఎం కిసాన్కి సంబంధించి ఈ మూడు స్టేటస్లు కనుక ఎస్ ఉన్నట్టయితేనే మీకు డబ్బులైతే వచ్చేటటువంటి అవకాశం ఉంది. ఇప్పుడు రాకపోయినా ఫ్యూచర్లో కూడా రావాలి అంటే మీరు వీటినైతే ఎనేబుల్ చేసుకున్నట్టయితేనే మీకు డబ్బులైతే వస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియో చూ చూసిన వాళ్ళు ఈ విధంగా స్టేటస్ చెక్ చేసుకోండి. మీకు ఎక్కడైతే ప్రాబ్లం ఉందో దాన్ని రెక్టిఫై చేసి మీరు కూడా ఈ యొక్క పీఎం కిసాన్ డబ్బులు పొందుతారు అని చెప్పేసి నేనైతే ఆశించడం జరుగుతుంది. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. మరో వీడియోతో కలుద్దాం. Thank you friends, thank you very much.